శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలితం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం మహం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్రి సమయే పంచాంగమాకర్ణ్యతాం. మిథున రాశి. ఈ రాశివారు మిశ్రమమైనటువంటి ఫలితం పొందుతూ ఉంటుంటారు. అనుకున్నటువంటి కార్యాలు వాయిదాలతో వెనకబడిపోతూ ఉంటుంటాయి. కాస్త మెరుగైనటువంటి ఫలితాలు పొందడం కొరకు ప్రయత్నం చేస్తూ ఉంటుంటారు. కానీ అనుకున్న విధంగా సంతృప్తికరమైనటువంటి వార్తలు లభించక కాస్త మందకొడిగా మనస్సు అంత ఉల్లాసంగా లేకుండా ఉంటుంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.